తెలుగు శ్రోతలందరికీ నమస్కారం. Welcome to our channel voice of Lakshmi. ఈరోజు మీరు వినబోతున్న కథ పేరు నాతిచారామి.
ఎలాగోలాగా సర్ది చెప్పుకుంటూ వచ్చింది. కానీ పరిస్థితి మరీ దారుణంగా ఉండడంతో తాను కూడా తట్టుకోలేకపోతోంది. హేమ వెంటనే వరుణ్ నెంబర్ బ్లాక్ చేసేసి ఆ రోజంతా ఏడుస్తూనే ఉంది. వరుణ్, హేమ మళ్ళీ మాట్లాడిందా? ఏమంటుంది పిల్ల? కొడుకుని అడిగింది సావిత్రి. లేదమ్మా, నిన్నటి నుంచి మాట్లాడలేదు. నేను ఫోన్ చేసినా కూడా ఎత్తలేదు. అంతే, వెంటనే సావిత్రి భర్తతో పాటు హేమ ఇంటికి వచ్చేసింది. నీకేమైంది హేమ? వరుణ్తో మాట్లాడడం లేదు అంట. నీ ప్రాబ్లం ఏంటి? మీది చిన్న వయసు, క్షణికావేశంలో నిర్ణయాలు తీసుకోకూడదు. హేమ చాలాసేపు ఏమీ మాట్లాడలేదు. చెప్పమ్మా, మా అబ్బాయితో ఏమైనా ఇబ్బంది ఉంటే మేము సర్ది చెప్తాం. మొట్టమొదటిసారి గోపాలరావు గారు హేమని అడిగారు. హేమ కొంచెం ధైర్యం తెచ్చుకుని, మీ అబ్బాయి నన్ను అర్థం చేసుకోవట్లేదు అంకుల్. నేను అడిగిన ప్రతి దాన్ని తేలికగా తీసి పారేస్తున్నాడు. వాడెప్పుడు అంతేలేమ్మా, మేము నచ్చ చెప్తాములే. నువ్వు కంగారు పడకు. ఖచ్చితంగా నువ్వే మా ఇంటికి చిన్న కోడలుగా వస్తావు, సరేనా అని హామీ ఇచ్చి వెళ్ళిపోయారు. మర్నాడు అభిప్రాయ భేదాలు సర్దు అణుగుతాయనే నమ్మకంతో రఘురామ్ గారు వరుణ్కి, అతని తల్లికి హేమ చేత క్షమాపణలు చెప్పమన్నారు. వరుణ్ణే ఊహించుకుంటున్న హేమ మరు మాట్లాడకుండా తండ్రి చెప్పింది చేయడానికి వరుణ్ నెంబర్కి డయల్ చేసింది. ఎప్పట్లాగానే అటువైపు నుంచి ఆడగొంతు. Aunty, I'm sorry. నేను వరుణ్తో అలా మాట్లాడి ఉండకుండా ఉండాల్సింది. ఆవిడ గొంతు హెచ్చరిస్తున్నట్లే వినపడింది. I'm sorry aunty, ఏడుస్తూనే మళ్ళీ చెప్పింది హేమ. నువ్వేం చేయగలవులే అమ్మా, నీకు పెద్దలంటే గౌరవం లేదు. కనీసం నా వయసుకైనా గౌరవం ఇవ్వాలనే ధ్యాస నీకు లేదు. మా అబ్బాయికి రాత్రంతా నిద్ర లేదు, ఆలోచిస్తూనే ఉన్నాడు. ఇంకా వాడిని ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు. నాకు గౌరవం లేని చోట వాడికి కూడా ఉండడం ఇష్టం లేదు. నేను చెప్పేది నీకు అర్థమైంది అనుకుంటా అని తీవ్రంగా చెప్పి పెట్టేసింది ఆవిడ. హేమ గుండె బద్దలైంది. ఏమి చేసింది తాను? తన తప్పు లేకపోయినా కూడా సంధి కుదుర్చుకోవడానికి క్షమాపణలు కూడా చెప్పింది.
ఈనాటి కోడళ్ళు చాలామంది అత్తగారికి తిండి పెట్టకుండా బాధలు పెడుతున్నారు. అలాంటిది వాళ్ళు చెప్పినవన్నీ రెండోసారి కూడా చెప్పించుకోకుండా అంతా అనుసరిస్తుంది తను. అన్నింటినీ తోడు నువ్వు నీ తోటి కోడలు కలిసి ఉండాలి. నీకేం ఇబ్బంది ఉన్నా ఆమెని అడగొచ్చు అని సావిత్రి చెప్పిన మాటలు గుర్తుకొచ్చాయి హేమకి. ఈ మనస్పర్ధల గురించి ఆమెతో మాట్లాడే ప్రయత్నం చేసినా కూడా సంగీత ఏమీ మాట్లాడలేదు. దాదాపు సమవయస్కురాలు అయిన హేమని ఓదార్చే ప్రయత్నం కూడా చేయలేదు సంగీత. వాళ్ళు వచ్చిన వాళ్ళు భోజనాలు చేసి సెలవు తీసుకునేది హేమ. అలాంటిది నీకు పెద్దలంటే గౌరవం లేదు అన్న ఆవిడ మాటలు తలుచుకున్నప్పుడల్లా దుఃఖం ఆగడం లేదు. ఖచ్చితంగా నువ్వే మా ఇంటికి చిన్న కోడలుగా వస్తావు అని పలికిన వాళ్ళైనా కొద్ది గంటల్లోనే సంబంధాన్ని రద్దు చేసుకుంటున్నది. వరుణ్ పట్ల తనకున్న అభిమానం పనికిరానిదా? తాను ప్రేమలో ఓడిపోయినట్లేనా? తాను ఇంకా గౌరవించడం, అభిమానించడం, ఆహ్వానించడం, ప్రేమించడం నేర్చుకోవాలా? ఆ మాటగా వస్తే వరుణ్ తన తల్లిదండ్రులకి ఇవ్వాల్సిన కనీస మర్యాదైనా ఇచ్చాడా? నేనే కొనిస్తాను, నేనే తెస్తాను అనే ఉద్దేశం ఏంటి అని ఏనాడూ ఆవిడ తన తల్లి అభిప్రాయాన్ని అడగలేదు. కానీ హేమ మాత్రం అవేమీ మనసులో పెట్టుకోదు. రోజు రోజుకి ఆవిడ చెప్పిన మాట వెంటనే పాటించేది. తను చిన్నపిల్లలా ప్రవర్తించలేదే. ఉద్యోగం చేస్తూ బాధ్యతలు అటు తనకి తాను అలాగే తల్లిదండ్రులకు కూడా చేదోడు వాదోడుగా నిలిచింది. వరుణ్ పరిచయం అయింది 20 రోజులే మాత్రమే. కానీ అతనితో తన జీవితం ఊహించుకుంది. ఏ నేరం చేశానని వరుణ్ కూడా అంత తేలిగ్గా వదిలి వెళ్ళిపోయాడు? ఇన్ని రోజులు మాట్లాడింది అతని తల్లికి నచ్చాను కాబట్టి ఆ సంబంధం ఒప్పుకున్నాడా? ఈ మనోవేదన తనకి మాత్రమేనా? వరుణ్కి లేదా? ఉండి ఉంటే ఈ పాటికి ఫోన్ చేసేవాడే. 3 నెలలుగా ఆమె తీవ్ర నిరాశలో ఉంది.
బ్లాక్ చేసిన నెంబర్లన్నీ అన్బ్లాక్ చేసింది. ఏ కాల్ వచ్చినా, ఆ మెసేజ్ వచ్చినా అది వరుణ్ నుండే అనుకుని ఆత్రంగా ఎదురుచూసిన హేమకి నిరాశే మిగిలింది. హేమని ఓదార్చడం జానకి, రఘురాంల వల్ల అవడం లేదు. ఈ విషయం తెలుసుకున్న బంధువులు, స్నేహితులు కూడా హేమను ఓదార్చారు. వాళ్ళ మాటలు హేమకి ధైర్యం తెచ్చుకున్నా కేవలం అది ఆ నిమిషం వరకే. వీళ్ళంతా ఆమె మనసుకి తగిలిన గాయం తాలూకు రక్త ప్రవాహాన్ని ఆపగలిగారే కానీ మచ్చ మాత్రం అలాగే ఉండిపోయింది.
ఆనాడు వీళ్లతో పాటు వచ్చిన ఆ 30 మందికి కూడా ఈ విషయం తెలిసే ఉంటుంది. కానీ ఏ ఒక్కరూ కూడా హేమని ఓదార్చే ప్రయత్నం చేయలేదు. బాధాకరమైన విషయం ఏమిటంటే సంబంధం కుదిర్చిన పరంధామయ్య గారు కూడా హేమదే తప్పు అన్నట్లు మాట్లాడేసరికి ఆమె మనసు విరిగిపోయింది. మనం ఏది ఇస్తే అదే తిరిగి వస్తుంది అంటారు. హేమ మనస్ఫూర్తిగా అభిమానించింది. కానీ తనకి కన్నీళ్లే మిగిలాయి. ఆలోచనలో నుండి బయటకు వచ్చిన హేమ కళ్ళ నుండి నీళ్లు వెల్లువలా ప్రవహించసాగాయి. తన దగ్గరికి వస్తున్న తల్లి రూపం అస్పష్టంగా కనిపించింది. జానకి హేమ కళ్ళు తుడుస్తూ, హేమ, మన జీవితంలో ఎన్నో ఎదురు దెబ్బలు తగులుతాయి. వాటి గురించి బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటే మనం ముందుకు సాగలేము. నీ గురించి ఆలోచించని వాళ్ళ కోసం ఎన్ని రోజులని బాధపడతావు? నీ క్షేమం కోరే మాకంటే నిన్ను బాధపెట్టిన వాళ్ళే ఎక్కువయ్యారా నీకు? మా గురించి కూడా ఆలోచించకపోయినా పర్వాలేదు. కానీ గతాన్ని తలుచుకుంటూ నిన్ను నువ్వు కోల్పోకూడదు. ఇంతకంటే నేను ఏమీ చెప్పలేను. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో హేమ, నువ్వు బాధపడుతూ ఉంటే మేం మాత్రం ప్రశాంతంగా ఉండగలమా? ఆడపిల్లకి పెళ్లి చేసి అత్తవారింటికి పంపించాలని ప్రతి తల్లిదండ్రుల కోరిక. కానీ పెళ్లి కంటే ముందు ప్రతి అమ్మాయి ఆత్మవిశ్వాసం, ఆర్థిక స్వేచ్ఛ, ఆత్మగౌరవం, మనోధైర్యం అనే వాటిని తనకి తాను ప్రతిజ్ఞ చేసుకోవాలి. ఆ తల్లి మాటలకు ఆమె కన్నీళ్లు తుడుచుకుంది. ఒక నిర్ణయానికి వచ్చిన దానిలా ప్రశాంతంగా. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.